చేగుంట మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ ఆవరణలో జరిగిన 69వ జిల్లా స్థాయి ఎస్జిఎఫ్ ఫెన్సింగ్ క్రీడల్లో అండర్ 14, అండర్ 17, అండర్ 19 బాలబాలికల్లో దాదాపు 300 పైన క్రీడాకారులు, క్రీడాకారిణులు పాల్గొనగా, మంచి ప్రతిభ చూపిన వాళ్ళను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరిగింది. ఈ పోటీలు అండర్ 14 క్రీడా పోటీలు మహబూబాబాద్ జిల్లాలోని నెల్లికుదురు జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో రేపు, ఎల్లుండి అవతల 21, 22, 23లో ఉంటాయి. అలాగే 19 పోటీలు 22, 23, 24 తేదీల్లో ఉంటాయి. అండర్ 17 పోటీలు 23, 24, 25 తేదీల్లో ఉంటాయి. ఈ ఫెన్సింగ్ ఒలింపిక్ క్రీడ కనుక దీన్ని యూజ్ చేసుకుంటే ఉన్నత ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి కావచ్చు, ఉన్నత చదువులకు ఉపయోగపడుతుంది. దీన్ని కూడా అందరూ కూడా యూజ్ చేసుకొని వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇది ఇంతకుముందు మెదక్ జిల్లా నుంచి ఇక్కడ చాలామంది క్రీడాకారులు, క్రీడాకారులు దాదాపు ఒక 200 పైన ఈ స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగాల్లో కానీ ఉన్నత చదువులు కానీ ఉపయోగించుకొని వాళ్ళు భవిష్యత్తు బంగారు బాటలు వేసుకున్నారు. ఇప్పుడు కూడా అలాగే ఈ క్రీడాకారులు వాళ్ళందరూ కూడా అక్కడ మెడల్స్ కొట్టి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, స్కూల్కి కానీ, వాళ్ళ ఊరికి కానీ మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.